ఒక పల్లెటూరులో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు ఇద్దరు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉండేవారు. ఇద్దరు ఒకే స్కూల్ వెళ్ళేవారు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసి వెళతారు. వీళ్ళ ఇద్దరి స్నేహ అనుబంధం అంత బాగుండేది. ఇద్దరు మధ్య తరగతి కుటుంబాలే. ఇద్దరి ఇల్లులు కూడా పక్కపక్కనే. వాళ్ళ స్నేహ అనుబంధం చూసి ఇరు కుటుంబాలు సంతోషపడేవారు. ఎప్పుడు ఇలాగే ఉండాలని ఇరు కుటుంబాల అమ్మా నాన్న చెప్పేవారు. అలా ఇద్దరు పల్లెటూరులో స్కూల్లో 10 వరకు చదువుకుంటారు. ఇంకా ఇద్దరిపై చదువులకు పట్టణం వెళ్ళాలని అనుకుంటారు. కానీ మన కుటుంబాల సంపాదన అంత మాత్రమే. ఇప్పుడు పై చదువులకు పట్టణం వెళ్ళాలి అంటే ఒప్పుకుంటారా? పైగా అక్కడ హాస్టల్ సదుపాయం అంటే ఖర్చుతో కూడిన పని. అంత డబ్బు అంటే కష్టం అని అనుకుంటారు. మనమే అడిగే మాట అడుగుదాం, పంపిస్తారో లేదో తెలుస్తుంది అని వెళ్ళి అడుగుతారు. వాళ్ళు ఏమీ అనకుండా సరే అని అంటారు. కానీ ఇద్దరు పట్టణం వెళ్ళాలి అంటే చాలా ఖర్చుతో కూడిన పని అని ఇద్దరు వాళ్ళ అమ్మానాన్నలకు చెప్తారు. అప్పుడు ఇరు కుటుంబాలు తల్లిదండ్రులు మీరు బాగుపడితే అంతకంటే సంతోషం మాకు ఏమి ఉంటుంది అని చెప్పి మీరు పట్టణం వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకోండి అని చెప్తారు. అప్పుడు ఇద్దరు స్నేహితులు సంతోషంగా ఉంటారు. అనుకున్న విధంగా మరుసటి రోజు అందరూ కలిసి పట్టణం వెళ్తారు. అక్కడ ఒక కాలేజీ ఇంటర్ చదవాలి అని అనుకుంటారు. కానీ చూడడానికి ఏమో పెద్ద కాలేజీ, అంత డబ్బు ఉందో లేదో అని అనుకుంటారు. కానీ ఇరు కుటుంబాలు మీరు ఏమీ ఆలోచించకండి, మీరు ఇక్కడే చదువుకోండి, ఇక్కడే కాలేజీ హాస్టల్లో ఉండండి అని చెప్తారు. అదే కాలేజీలో చేరి చదువుకుంటారు. ప్రతిరోజు ఇరు కుటుంబాల వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇద్దరు స్నేహితులు కూడా కాలేజీకి వెళ్ళి బాగా చదువుకుంటూ ఉంటారు. కాలేజీ టీచర్లు కూడా వాళ్ళ చదువు ప్రతిభను చూసి బాగా మెచ్చుకుంటారు. ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షల్లో కూడా ఇద్దరు కాలేజ్ ఫస్ట్ మార్కులతో కాలేజీకి మంచి పేరు తెస్తారు. ఇద్దరికి ఒకే మార్కులు వస్తాయి. ఈ సంతోషకరమైన విషయాన్ని ఇద్దరు ఇంటికి ఫోన్ చేసి చెప్తారు. వాళ్ళు కూడా సంతోషపడతారు. ఇంకా కాలేజీకి ఫస్ట్ మార్కులు వచ్చినందుకు కాలేజీ యాజమాన్యం వాళ్ళ ఇద్దరి ఇంటర్ రెండో సంవత్సరం చదువును ఫీజు లేదు మీకు ఇద్దరికి, మీరు ఇంకా బాగా చదివి ఇంకా మంచి పేరు తేవాలని చెబుతారు. అప్పుడు ఇద్దరు స్నేహితులు కాలేజీ యాజమాన్యంతో సరే అని చెబుతారు. మీరు మాకు ఇచ్చిన అవకాశం మేము వినియోగించుకొని మేము బాగా చదువుకొని మీకు కాలేజీకి మంచి పేరు తెస్తాం అని చెబుతారు. ఈ విషయం కూడా ఇద్దరు స్నేహితులు కుటుంబాలకు చెప్పుకుంటారు. వాళ్ళు కూడా సంతోషిస్తారు. కానీ మీరు ఈ ఉపయోగించిన మంచిగా చదువుకోవాలి అని చెబుతారు. అప్పుడు నుంచి ఇద్దరు స్నేహితులు కాలేజీకి ప్రతిరోజు వెళ్తూ మంచిగా చదువుకుంటారు. కాలేజీలో పెట్టే పరీక్షలు కూడా మంచి మార్కులతో క్లాస్ ఫస్ట్ వస్తుంటారు. టీచర్లు వాళ్ళ చదువును చూసి బాగా మెచ్చుకుంటారు. ఇంకా రెండో సంవత్సరం పరీక్షలు సమయం దగ్గరికి పడింది. కాలేజీ యాజమాన్యం అంతా ఇద్దరి స్నేహితులకు మీరు ఎలాగైనా ఈసారి ఇంకా ఎక్కువ మార్కులతో మన కాలేజీ పేరు నిలబెట్టాలి అని ఇద్దరికి చెబుతారు. అప్పుడు ఇద్దరు స్నేహితులు మేము తప్పకుండా మంచి మార్కులు తెచ్చుకుంటామని చెబుతారు. అప్పుడు యాజమాన్యం మీ ఇద్దరు స్నేహితుల అనుబంధం చూడడానికి సంతోషంగా ఎప్పుడూ ఇలాగే ఉండాలని కాలేజీ యాజమాన్యం చెబుతారు. ఇంకా రెండో సంవత్సరం ఇంటర్ పరీక్షలో బాగా చదువుతూ ఉంటారు. ఇంకా పరీక్షల సమయం కూడా దగ్గర పడింది. ఇంకా 4 రోజులు ఉంటే పరీక్షలు మొదలవుతాయి అని ఇద్దరు స్నేహితులు మాట్లాడుకుంటారు. ఎలాగైనా మనం ఈసారి ఇంకా బాగా మార్కులు తెచ్చుకొని మంచి మార్కులు తెచ్చుకోవాలి అని నిర్ణయించుకుంటారు. పరీక్షల రోజు వచ్చింది. ఇద్దరు స్నేహితులు పరీక్షలు రాయడానికి వెళ్తారు. అనుకున్న విధంగా పరీక్షలు అన్నీ బాగా రాస్తారు. ఇంకా పరీక్షల ఫలితాల కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. నెల రోజులు గడిచిన తర్వాత పరీక్షల ఫలితాలు వస్తాయి. ఫలితాల్లో ఇద్దరు స్నేహితులు పట్టణంలోనే మొదటి స్థానం వచ్చారు. కాలేజీ యాజమాన్యం కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. అనుకున్న విధంగా మన కాలేజీ స్థాయి పెంచారు మీరిద్దరూ. అందుకు ఇప్పుడే అందరి ముందు మాట ఇస్తారు. మీ మిగతా చదువును కూడా ఇక్కడే చదువుకోండి, మేము మీపై చదువులకు సహాయం చేస్తాం, మీలాంటి విద్యార్థులు కావాలి అని అంటారు. అప్పుడు ఇద్దరు స్నేహితులు మేము కూడా మా ఇంటికి వెళ్ళి వస్తాము అని కాలేజీ యాజమాన్యంతో చెప్తారు. అప్పుడు కాలేజీ యాజమాన్యం కూడా సరే వెళ్ళిరండి, వాళ్ళ కోసం ఒక కారు కూడా మాట్లాడతారు. అప్పుడు ఇద్దరు స్నేహితులు ఎందుకు అని అంటారు. అప్పుడు కాలేజీ యాజమాన్యం మీరు మాకు తెచ్చిన పేరు కంటే ఇది చిన్న సహాయం, మీరు వెళ్ళిరండి అంటారు. ఇంకా అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇంకా కాలేజీ దగ్గరికి వెళ్ళి అందరితో మాట్లాడి వెళ్తారు. కొంత దూరం వెళ్ళాక కాలేజీకి ఫోన్ వస్తుంది. మీ ఇద్దరు విద్యార్థులు వెళుతున్న కారు యాక్సిడెంట్ అయింది, వాళ్ళ ఇద్దరు హాస్పిటల్లో చేర్పించారు అని అంటారు. వెంటనే కాలేజీ యాజమాన్యం కూడా అక్కడికి వెళతారు. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఇద్దరు స్నేహితులు చనిపోయి ఉంటారు. కాలేజీ యాజమాన్యం వాళ్ళు విగత జీవులు ఉండటం చూసి చాలా బాధపడతారు. మీలాంటి విద్యార్థులు మా కాలేజీలో చేరి మా కాలేజీకి మంచి పేరు తెచ్చిపెట్టారు, కానీ మీరు లేకుండా పోయారు అని బాధపడుతూ ఉంటారు. ఈ విషయం మీ కుటుంబాలకు ఎలా చెప్పాలి అని అనుకుంటారు. కానీ మీరు వస్తారు అని ఎంతో సంతోషంగా ఉంటారు. ఇంతలో విద్యార్థుల ఇంటి నుంచి ఫోన్ వస్తుంది. మా పిల్లలు ఇంకా రాలేదు అని అడిగితే కాలేజీ యాజమాన్యం మీ పిల్లలు వస్తారు, మేము తీసుకొని వస్తున్నామని చెబుతారు. విద్యార్థులు ఇద్దరిని వాళ్ళ పల్లెటూరికి తీసుకొని వెళతారు. ఇరు కుటుంబాలు ఇద్దరు స్నేహితులు అలా ఉండటం చూసి ఎంతో దుఃఖంతో ఏమి అయింది అని కాలేజీ యాజమాన్యంని అడుగుతారు. అప్పుడు కాలేజీ యాజమాన్యం మీ ఇద్దరు పిల్లలు ఇంటికి వెళ్ళాలి అన్నారు, మేమే కారు ఇచ్చి పంపినాము, కానీ కార్ యాక్సిడెంట్ ప్రమాదంలో ఇద్దరు చనిపోయారు. మీలాంటి పిల్లలు మా కాలేజీ పేరు నిలబెట్టారు, కానీ ఇప్పుడు లేకుండా వెళ్ళిపోయారు. మేము ఇంకా వాళ్ళపై చదువులకు సహాయం చేస్తామని చెప్పినాము. ఎంతో సంతోషపడినారు. ఈ సంతోషం ఇంటికి వెళ్ళి మా కుటుంబాలతో పంచుకుంటామని సంతోషంగా బయలుదేరారు. కానీ కొద్దిసేపటికి ప్రమాదం జరిగి చనిపోయారు. వీళ్ళ స్నేహ అనుబంధం ఎప్పుడూ అన్నింటిలో బాగా ఉండేది. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు వెళ్ళేవారు. చదువులో కూడా ఇద్దరు ఒకే మార్కులు తెచ్చుకుంటారు.
ఇప్పుడు చావు కూడా ఇద్దరు కలిసి చనిపోయారు అని కాలేజీ యాజమాన్యం కూడా బాధపడుతూ చెబుతారు. మేము మీ పిల్లలకి చేయాల్సిన సాయం మీకు చేస్తాం, వీళ్ళ అంత్యక్రియలు మేము చేస్తాము, అలాగే మీకు ఆర్థిక సాయం అందిస్తాము అని చెబుతారు. ఊరిలో అందరూ కూడా వీళ్ళ స్నేహానుబంధం గురించి మాట్లాడుకుంటారు. చివరి ఇద్దరు కలిసి చనిపోయారు అని బాధపడుతూ ఉంటారు. అనుకున్న విధంగా అంత్యక్రియలు చేసి వాళ్ళకి ఆర్థిక సాయం అందించి వెళతారు కాలేజీ యజమాని. ఇద్దరి స్నేహితుల అనుబంధం అన్నింటిలో ముందు ఉంటూ చివరి చావులో కూడా ఇద్దరు కలిసి చనిపోయారు. ఇలాంటి స్నేహాల అనుబంధం ఎప్పటికీ మర్చిపోలేము. ఇంతటితో ఇద్దరి స్నేహితుల అనుబంధం చిన్న కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you so much. చిన్న కథ ద్వారా మీరు ఏం తెలుసుకున్నారో కామెంట్ చేయండి.